శ్రీకాకుళం జిల్లాలో ఇత్తడి వస్తువులకు బుడితి గ్రామం ఎంతో ప్రసిద్ధి. బిందెలు, దేవాలయాల గంటలు, ధ్వజస్తంభాల తొడుగులు, పంచలోహ విగ్రహాలు ఇలా ఎన్నో వస్తువులు ఇక్కడ తయారవుతాయి. ఉత్తరాంధ్రలో ఎవరింట్లో వివాహం జరిగినా పెళ్లి కూతురుకు పెట్టే సారెలో బుడితి ఇత్తడి బిందెలు ఉండాల్సిందే. కానీ ఇదంతా గతం. ఇప్పుడు ఈ పరిశ్రమ చతికిల పడింది. దీన్నే నమ్ముకున్న కార్మికులు, కళాకారుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
ఉత్తరాంధ్ర పుత్తడిగా బుడితి ఇత్తడి పరిశ్రమకు పేరు. ఈ గ్రామంలోని కళాకారులది 400 ఏళ్ల చరిత్ర. ఈ ఊరి కళాకారుల పూర్వీకులు ఒకప్పుడు రాజుల ఆస్థానాలలో రాజశిల్పులుగా వెలుగొందారు. వంశపారపర్యంగా ఈ వృత్తిని ప్రస్తుతం వారి వారసులు కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు పంచలోహ విగ్రహాలు, బిందెలు, దేవాలయాల గంటలు, ధ్వజస్తంభాల తయారీ ఆర్డర్లతో వీరికి చేతినిండా పని ఉండేది. మారుతున్న కాలంలో ప్లాస్టిక్, స్టీలు పింగాణి, ఇత్తడి వస్తువులపై మక్కువ తగ్గింది. గతంలో 108 కళాకారుల కుటుంబాలు ఇత్తడి వస్తువులు తయారు చేసేవి. ప్రస్తుతం 10 కుటుంబాలు మాత్రమే ఈ వృత్తిని కొనసాగిస్తున్నాయి. పెట్టుబడి దొరక్క, ప్రభుత్వ సాయం అందక కళాకారులు ఈ వృత్తిని వదిలేస్తున్నారు. దీనిపై ఆధారపడిన కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది.
మా ముత్తాతల నుండి 400 సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నాం. మా తాతగారు సురంగరాజు దగ్గర పనిచేసేవారు రాజశిల్పిగా. అయితే ఈ కుటీర పరిశ్రమ ఏకండి కుటీర పరిశ్రమ అవడం వల్ల గ్రూపుగా ఎవరు ఉండటం లేదు. ఫలానా ఐటెం కావాలంటే మన దగ్గర తయారవుతుంది, ఈ ఐటెం తయారవ్వడం లేదు. ఎట్టు జడ్డు పూర్వవైభవం రావాలంటే అప్పుడు 150 మంది వర్కర్లు ఉండేవారు. అంటే వాళ్ళు కింద పని చేసేవాళ్ళు ఒక 150 మంది ఉండేవారు. చీకటిని 3 గంటలకు లేచి సాయంత్రం 4 వరకు వర్క్ అయ్యేది. బిజీగా చేసేవాళ్ళు అనమాట. బిందెలు ఒక 6 బిందెలు ఒక ఏకగ్రహంగా ఒకరు చేసేవారు అనమాట. దగ్గర దగ్గర ఒక 700-800 రూపాయలు అప్పట్లో వచ్చాయి అనమాట వాళ్ళకి. చాలా సంతోషంగా ఉండే కుటుంబాలు. అలాగే రాను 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 ఈ బిందెల తాలూకా ఇది పడిపోవటం వల్ల ఏ పని చేస్తే మనకి ఎలా ఉంటుంది అని కార్పెంటర్ వర్కర్లో కొందరు, మరకే వర్కర్లో కొందరు, రైతు వారి పనులు కొందరు, ఇలాగా స్టెప్ బై స్టెప్ వలస వెళ్ళిపోవడం జరిగిపోయింది అనమాట.
2014 నుంచి 2019 వరకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఆదరణ పథకం ద్వారా కళాకారుల కుటుంబాలకు ఆధునిక యంత్రాలను అందించి వారు ఆర్థికంగా స్థిరపడేలా రాయితీలు ఇచ్చి ప్రోత్సహించింది. గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు, రాయితీలు ఇవ్వలేదు. దీనివల్ల ఈ వృత్తిని చాలా మంది వదిలేశారు.
నెక్స్ట్ జనరేషన్ రావాలి అనేసి అనుకుంటే ఎంతో కొంత దీనిపైన ఇంట్రెస్ట్ పెట్టి పనిచేసే వాళ్ళు ఉండాలి. ఆ పనిచేసే ఉండడానికి ప్రభుత్వం కూడా కొంత స్కిల్ డెవలప్మెంట్ క్లాసులు పెట్టి ఇంప్రూవ్ అయ్యేటట్లు చేస్తే స్టూడెంట్స్ని కానీ వీళ్ళని, దాని ద్వారా వర్క్ డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను. మినిమం దీంట్లో డబ్బులు వస్తాయని పెద్ద ఎక్స్పెక్ట్ చేయకపోయినా నెక్స్ట్ జనరేషన్ కళ కాపాడాలి అనే ఉద్దేశంతో చేయడం మంచిది. దీనికి ప్రజెంట్ కూల్ అంటే 600 రూపాయలు, 700 రూపాయలు ఇలాగే వస్తుంది ఒక రోజుకి. కానీ మనం చేసే బొమ్మ తరతరాలు ఉండిపోతుంది.
అప్పుడు సార్లు ట్రైనింగ్ ఇచ్చారు, మాకు బాగానే ఇచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అలా ట్రైనింగ్ ఇప్పిస్తే మా పిల్లలు కూడా నేర్చుకోవాలి, మాలా మా పిల్లలు కూడా చెయ్యాలి. కానీ ఇప్పుడు పిల్లలు అంత కష్టపడడానికి ఇష్టపడరు కదా. 30-40 మంది కుటుంబాలు ఉన్నాయి ఈ వర్క్ మీద. కానీ మరి ఇలాగే కష్టం అనేసి ఎవరు చెయ్యట్లేదు. ఈ పని చాలా కష్టంగా ఉంది, మనకి వచ్చే డబ్బులు తక్కువ, కష్టం ఎక్కువైపోతుంది అని చెయ్యట్లేదు. కొంచెం ఈజీగా ఉండి మనకి డబ్బులు దీని మీద పెరిగినట్టు ఉంటే చేయడానికి ఎవరైనా ఆలోచిస్తారు కదా.
వందల ఏళ్ల చరిత్ర కలిగిన బుడితి ఇత్తడి పరిశ్రమ 5 ఏళ్ల వైకాపా పరిపాలనలో సరైన ప్రోత్సాహాలు లేక ఇతర ప్రాంతాలకు వలసబాటు పడుతున్నారు. అయితే ప్రస్తుతం తెదేపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బుడితి ఇత్తడి కళాకారులు ప్రోత్సహించి పరిశ్రమను భవిష్యత్ తరాలకు అందించేందుకు కళను కాపాడాలంటూ ప్రభుత్వానికైతే కళాకారులతో విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.